చాలా మంచిదండి. కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు పేరట శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 18వ వచనం చదవమాకండి, ఒక నిమిషం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, మహాకృపగల దేవా, నీ ఘనమైన నామానికి, నీ శ్రేష్టమైన నామానికి వందనాలు తెలియజేసుకుంటున్నాను దేవా. ప్రభా, ఈరోజంతా కాపుదల దయచేశారు ప్రభా, ఇక్కడ క్షేమంగా తీసుకొచ్చినందుకు నీకు కృతజ్ఞాస్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. ప్రభా, ఏ యోగ్యత లేని నన్ను నా ప్రభా ఇలా నిలబెట్టుకున్నందుకు మీకు లెక్కలేని స్తోత్రాలు, స్తుతులు. ఇదిగో ప్రభా, సందీప్ బర్త్డే సందర్భంగా ప్రభా, ఇదిగో నా ప్రభా, నీ మంచి మాటలు దేవుడు యందు ప్రభా ఆసక్తితో విన్నుటకు ప్రభా మా హృదయాలు సరిచేసుకున్నట్టుకు సహాయం చేయండి. ఇదిగో ప్రభా, దైవజనులను బట్టి కూడా నీకు వందనాలు ప్రభా, వారిని కూడా చక్కగా తోడుకొచ్చుకున్నందుకు నీకు వందనాలు ప్రభా. నూజివీడు సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని ప్రభా, అయా వాళ్ళ హృదయాలు చీకట్లో ఉన్నాయని ప్రభా మీకు తెలుసు, వాళ్ళని ప్రభా వెలుగులోకి రప్పించుటకు సహాయం చేయండి. ఇదిగో ప్రభా, నేను మాట్లాడుచుండగా నీ ఆత్మను నాకు సహాయం చేయండి ప్రభా. అయ్యా, మాట్లాడేది నేను కాదు అయ్యా, నా నోరు బోరగా వాడుకుని ప్రభా నీకు సాక్షార్థంగా ప్రభా ఇక్కడ నివసిస్తూ కూడా ప్రభా నా జీవితం ఇలా తెలుసు ప్రభా. అయ్యా, ఎలాంటి పాటలు, ఎలాంటి అవతవకలో ప్రభా ఎలా జీవించామో ప్రభా నీకు దూరంగా ప్రభా అలా అవ్వకుండా ప్రభా ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని, ఈ చిన్న ప్రార్థనని పాద సన్నిధిలో పెట్టుకోమని త్వరలో రానైన నజరేతుడైన యేసు అతి పరిశుద్ధ నామములో అడుగుతున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథం 29:18 ఒక్కొచ్చిన చదవండి. devokthi లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు. చాలండి. ఏం చెప్తుందండి వాక్యం? devokthi లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు. అవునండి, మనం ఇలా వివిధ తంత్రాలతో మరి ఆది నుండి అపవాది చేత చిక్కుల్లో పడిపోయి మన జీవితాల్ని దేవుడిష్టానుసారంగా నడవకుండా మనిష్టంగా జరుగుతూ కొన్ని అపవాది మనల్ని మోసపరుస్తుందండి. నిజంగా మానవుడు ఈ రోజున ఎలా ఉన్నాడంటే ధనం మీద ధనపేక్షలో మునిగిపోయాడండి. ధనం అదే ఇంపార్టెంట్, ధనమే లైఫ్ అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ధనము సమస్తము కీడులకు బాగా తెలుసు, దానికే పడిపోతున్నారండి జనం. అసలు ధనం సరిపడు మట్టుకే దేవుడు వాడుకోమంటున్నాడు. ధనం ఎక్కడ గుర్చుకోవాలంటున్నాడు? బ్యాంకుల్లోనా? ఎక్కడ గుర్చుకోమంటున్నాడు దేవుడు? ఎక్కడండి? పరలోకం. అన్నీ తెలుసు మనకే, కానీ మన బ్యాంక్ బ్యాలెన్సులు పెరిగిపోవాలి. ఇది దీంట్లోనే మనం జీవితం అంతరత్వం అయిపోతుందండి. మన కుటుంబాలు మనమే నాశనం చేసుకుంటున్నాం. దేవుడు రెండు ఛాయిస్ ఇచ్చాడు మనిషికి. ఒకటి ఇరుకు మార్గం, అన్నీ తెలుసు. కానీ దేవుడు దైవోక్తి లేదు జనులకి, అసలు భయమే లేదు. అసలు దేవుడు అంటే ఏంటి? సర్వసృష్టిని సృజించిన మహా గొప్ప దేవుడు అండి. అసలు దేవుడు చూస్తున్నాడా లేదా మనల్ని? ప్రతిదీ చూస్తాడు. ప్రతిదీ ఎవరి హృదయం ఎలాగా ఉందో కూడా దేవుడికి అన్నీ తెలుసు. కానీ మనలో ఉన్నది ఏంటంటే, ఒక డబ్బున్న వాడిని ప్రేమిస్తాం, పేదవాడిని ప్రేమించం. ఎవరన్నా మన ఇంటికి బంధువులు వస్తే ఒక పేదవాడు వచ్చాడు అనుకోండి, వాడిని అసలు లక్ష్య పెట్టం. అదే ఒకడు ఉన్నాడు కారులో ఉండి సూటు బూటు వేసుకొస్తే ఏం చేస్తాం? బంధువులు ఇంటికి వస్తే, బాగా ఉన్నతమైన స్థితిలో ఉన్న వాళ్ళు వస్తే అస్సలు మనం నిలవం, అదరా విదరా అదరా విదరా అస్సలు కంగారు పడిపోయి అవి టీ అని టిఫిన్లు అని ఏయో మర్యాదలు చేస్తారు. కానీ దేవుడు అందరినీ గౌరవించాలి, ప్రేమ ఉండాలి. ప్రేమ లేనివాడు నావాడు కాదు. దేవుడు ఎన్నో బైబిల్ ద్వారా మన జీవితాన్ని సరిచేసుకోమంటున్నాడు. బైబిల్ ఉన్నది పరిశుద్ధ గ్రంథం. దీంతో ఎలా జీవించాలి, ఎలా చేయకూడదు, ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేది వాక్యంలో అన్నీ ఉన్నాయండి. మరి ఎవరు చదువుకున్నారు బైబిల్ రోజు? ప్రతిరోజు బైబిల్ చదివేవాళ్ళే లేరు, దైవోక్తి లేదు, భయమే లేదు, అసలు దేవుడు ఉన్నాడనేదే లేదు. అసలు దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ భూమి అశాశ్వతమైపోతుంది, అసలు ఈ భూమి మీద వీటి మీద మనసు వద్దంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామండి? మంచి ఇల్లు, అబ్బా మంచి కేసీపీ సిమెంట్తో పునాది బేస్మెంట్ గట్టిగా ఈ భూమి మీదే ఉన్నట్టు అసలు మనుషులు ఎలా ఉంటున్నారంటే, ఈ ప్లాన్ ఈ డాబా ఇలా కడితే ఇంకోళ్ళు ఇంకో డాబా ఇంకో ప్లాను ఇలా కట్టి అసలు ఈ భూమి ఉండదు, ఇదంతా ఉండదు, శూన్యమైపోద్ది. ఒకప్పుడు సూర్యచంద్ర ఆకాశ నక్షత్రాలు ఏమైపోతాయి? రాలిపోతాయి. అసలు ఇవన్నీ మనకు తెలుసు. అయినా కానీ మనం దేంట్లో తగ్గం, దేంట్లో తగ్గమండి. మంచి ఇల్లు నిర్మాణం చేసుకుంటాం. ఆ ఇల్లు చూస్తుంటే ఎట్లా ఉంటుందంటే, నేను తక్కువ తిన్నానా, నేను ఎలా కడితే ఇంకోళ్ళు ఇంకో ప్లాన్. అంటే ఇల్లు కట్టుకోవద్దని నేను అంటలేదు, కానీ మనిషి స్వభావం ఇలా అయిపోయిందండి. దేవుడి భయం లేదు. తిన్నామా, తిరిగామా, పనికి వెళ్దామా, వద్దామా, ఇలాంటి దాని మీదే మనస్సు అండి. దేవుడు ఆలయానికి రావాలంటే ఏదో ఆలోచిస్తాం. అదే మన డ్యూటీలకి వెళ్ళాలంటే టయానికి తమ్మేయాలంటే ముందే ఉంటాం. అదే దేవుడు, దేవుని పిల్లలారా, దేవుడు అదే బాధపడుతున్నాడండి. ఇంకా నా వైపు తిరుగుతారు, ఇంకా నా వైపు తిరుగుతారని చాలా ఆశపడుతున్నాడు దేవుడు. అనుదినము చేతులు చాపుతున్నాడు, ఇంకా వస్తారని, ఇంకా వస్తారని. కుమారుడు ఇంకా మన చెంత దేవుడికి మొర్ర పెట్టుకుంటున్నాడు. ఇంకా నా పిల్లలు అయ్యా, నా పిల్లలు ఇంకా సమయము, ఇంకా ఆయుస్సు ఇవ్వు, ఇంకా జీవితం ఇవ్వు, ఇంకా నా వైపు తిరుగుతారని దేవుడు అన్నదినము బాధపడుతున్నాడు. భూమి మీద అద్దిల్లు, ఫర్ ఎగ్జాంపుల్ అద్దిల్లు ఉన్నట్టే మనం ఈ భూమి మీద, ఈ భూమిని ఎలా ఉండాలి, ఈ భూమి మీద బ్రతుకు వాక్యానుసారంగా జీవించమన్నాడు క్రీస్తు వారు. వాక్యంతోనే మన జీవితాన్ని కట్టుకోవాలండి. మన ఇష్టానుసారంగా జీవిస్తే అదే పాలు. నేను తెలుసు మీకు, ఈ మధ్య ఎన్నో కష్టాలు పడి, ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లతో, ఎన్నో కుటుంబం దైవోక్తి లేక, పిల్లల్ని పెంచే పెంపకం మార్గం తప్పి ఇలా తిరగటం వల్ల ఎన్నో నష్టపోయాం, ఎన్నో జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఇలాంటి తెలియక అసలు దేవుడు మనల్ని భూమి మీదకి ఎందుకు జన్మించాడు, ఎందుకు ప్రవేశపెట్టాడు, మనం ఎందుకు బ్రతకాలి, ఎలా బ్రతకాలి, ఇవన్నీ మానవుడు మర్చిపోయాడండి. ఘోరమైన ప్లేస్ ఒకటి ఉంది. ఏంటండి ఘోరమైన ప్లేసు ఉంది? నిత్య నరకాగ్ని అంట. అసలు అది మర్చిపోతున్నాం మనం, అది ఒకటి ఉందని. దేవుడికి ప్రతిదీ లెక్కప్పు చెప్పాలన్న విషయమే మర్చిపోయాం. అస్సలు మానవుడు ఎలా అయిపోయాడంటే అపవాది ఎత్తుగడలకి చిక్కుపోయి, అపవాది తంత్రాలకి లోనైపోయి, మన జీవితం హృదయంలో దేవుడు ఉండాల్సిన ప్లేస్లో సాతాను అల్లుకుపోయిందండి. సాతాను చీకటి చీకటి బ్రతుకులు.
చీకటి బ్రతుకులు. ఆ చీకటిని తీసేయటానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. కానీ లోకం ఎరగలేదండి. యేసయ్యని లోకాన్ని ఎరగలేదు. ఎన్నో శ్రమలు. క్రీస్తు వారి భూమి మీదకి వచ్చి అస్సలు ఏమీ ఆశించలేదండి. 33.5 సంవత్సరాలు ఆయన తలవాల్చుటకు కూడా స్థలము లేదు. ఎంతో మన కోసం, మనం నిత్య నరకాగ్నికి తప్పించటానికి, ఎతికి నశించిన దాన్ని రక్షించుటకు ఆయన భూమి మీదకి వచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే, మనము మన పిల్లలు మనము శుభ్రంగా ఉండాలి, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలి, మన బ్రతికే ఎదటోడు ఎలా ఉన్నా పట్టించుకుంటలేదు. దేవుని పిల్లలారా, అలా ఉండొద్దు. దేవుడు సాటి వాళ్ళని ప్రేమించమన్నాడు. నీ ఫ్యామిలీ లాగా వేరే ఫ్యామిలీలో కూడా చూసుకోమన్నాడు. కానీ దేవుడు చెప్పేదంతా వ్యతిరేకంగా మనం ఇలా జీవిస్తున్నాం. బైబిల్ చెప్పేది ఒకటి, మనం చేసేది ఒకటి. అన్నీ తెలుసు మనకి, తెలియకున్న విషయం ఏది లేదు అసలు. దేవుడు ఈ భూమి మీదే మనసు ఉంచమని చెప్పలేదు, పై ఉన్న వాటి కోసం ఎతకమన్నాడు. కింద భూమి మీద ఎలా బ్రతకాలి మనిషి అనేది బైబుల్ ఇచ్చాడు దేవుడు. బైబులు ఏంటంటే మన పాదాలకి దీపం, మన త్రోవలకి వెలుగై ఉంది. బైబుల్ ఎప్పుడైతే మనం చదవకుండా ఉంటామో మన జీవితాలు సరిగ్గా ఉండవండి. శరీర బంధం కన్నా ఆత్మబంధం చాలా గొప్పది. మీరు ఆత్మబంధం కలిగి ఉంటే మీకు తెలుస్తుంది. నేను శరీర బంధం వదిలిపెట్టి ఆత్మబంధంలోకి వెళ్ళినప్పుడు దేవుడు అనేకమైన మేలులు చేసి నా కుటుంబం గురించి కానీ నా యొక్క స్థితిగతులు మార్చిన దేవుడు. ఒకప్పుడు నేను కూడా ధనపేక్షలో ఉండిపోయానండి. ధనం మోసకరం. ధనంలో ఉన్న సంతోషం, సమాధానం యేసయ్య దగ్గర చాలా ఆత్మీయ బంధంలో చాలా గొప్పగా ఉంటుందండి. ఆత్మీయులు మనం యేసు రక్తంలో కడగబడ్డాక, మనం ఒక ఉన్నతమైన స్థితికి వచ్చాక ఒక సంఘ సాహసం కలిగి ఉంటే దేవుడి మేలులు మనకు అర్థమైతే దేవుడేంటో అసలు అర్థమవుతాడు. మనలో నీతి లేనప్పుడు మనం దేవుడి భక్తిలో ఎదగాలంటే చాలా కష్టం అండి. మనలో ఉన్నవన్నీ తీసేసుకోవాలి, శరీరాన్ని నలగొట్టుకోవాలి, మన మనసులో ఉన్నదంతా తుడిసివేసుకుని యేసే పాదాల దగ్గర గోజాడాలి.
అప్పుడు వెలుగుతో పరిశుద్ధాత్మతో నడిపింపు మనకి ఉండిద్ది. అప్పుడు దేవుళ్ళో ఎదగలుగుతామండి. మంచి చెడు తెలుసు మనకి, మంచి ఏదో చెడు ఏదో. మనిషికి కావాల్సిన జ్ఞానం దేవుడు మనకి ఇచ్చాడు. ఏం జ్ఞానం లేకుండా మనల్ని భూమి మీదకి పంపించలేదండి దేవుడు. ఎలా బ్రతకాలో, మన పిల్లల్ని ఎలా చదివించాలో, ఏదో పిల్లల్ని కంటున్నాం, మంచి స్కూల్లో వేస్తున్నాం, చదివిస్తున్నాం, దేవుడు భయం భక్తులు కట్టులేక పెంచుతున్నాం. భూమి మీద మనిషి ఏదన్నా పని చేస్తేనే విలువ. ఏం చదివా నువ్వు? డిగ్రీ చదివా. వీటికే ప్రయాక్త అండి, వీటికే మనసు. చదవపోతే మనిషికి ఇలువీరా? ఇలువీరా? మరి యేసుక్రీస్తు ఏంటి? చేపలు పట్టే జాలర్లను ఎవరు లైక్ చేయరండి. వాళ్ళు ఎక్కడో సముద్రం బీచ్న గుడిసెలు వేసుకుని ఉంటారు. అసలు వాళ్ళకి అక్షరం అంటే ఎలా ఉంటుందో తెలియదు. మరి క్రీస్తు వారి విద్య లేని పామరుల్ని శిష్యులుగా ఏర్పరచుకున్నాడు. మనుషులు పట్టే జాలర్లుగా చేశాడు. పిలిచాడు శిష్యుల్ని. వాళ్ళు ఉన్నది వదిలిపెట్టేసి భార్య, పిల్లలు, వాళ్ళ బంధాలు అన్నీ తెంచుకుని యేసయ్య వెంబడించారు. కానీ దేవుని పిల్లలారా, ఎంతకాలం లేదండి, కడవరి దినాల్లో ఉన్నాం, సమయం లేదు. ఎటు చూసిన విపత్తులు, భయంకరమైన ఘోరమైన యాక్సిడెంట్లు చూస్తూనే ఉన్నారు మీరు. బైబిల్ చెబుతుందండి, సమయం లేదు. ఎలా ఉన్నాయో మన బ్రతుకులు సరి చేసుకోండి, మన హృదయాలు ఎలా ఉన్నాయో సరి చేసుకోండి. దేవుడి యందు గోజాడండి, కన్నీరు విడవండి, ప్రార్థన చేసుకోండి. సమయం లేదు, దగ్గర పడింది. చూస్తూనే ఉన్నారు ఎలా ఉందో, బయట ప్రపంచం ఎలా ఉందో తెలుసు. ఆసన్నమైంది, రారాజు రాబోతున్నాడు. ఈసారి క్రీస్తు వారు వస్తే ఈసారి ప్రేమమయుడిగా రాడు, దయామయుడిగా రాడు. ఎలా వస్తాడండి? కొదమ సింహం. దేవుని పిల్లల జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు ఉన్నట్టు ఉన్నట్టే ఈ క్షణం రెప్పపాటును చనిపోతే మనం ఎక్కడికి వెళ్తాం అనే భయం కలిగి జీవించాలండి. నరకం ఒకటి ఉంది, నిత్య నరకాగ్ని. ఒక్క రోజా, 2 రోజుల, 3 రోజుల, 10 సంవత్సరాల నిత్యం. నిత్యం అంటే ఎప్పుడు అండి కాలిపోతాడు.
బీ కేర్ఫుల్, జాగ్రత్త, మన బ్రతుకులు సరి చేసుకోండి. రక్షణ లేకపోతే తక్షణమే రక్షణలోకి రండి. ఒకవేళ దేవుడు క్షమించడేమో అనుకుని భయపడుతున్నామేమో, దేవుడు అందరిని ప్రేమిస్తాడండి. ఎప్పటి వరకు అంటే మన శరీరంలో ఆత్మ ఉన్నప్పుడే ఛాన్స్. తర్వాత ఈ శరీరాన్ని ఆత్మ కానీ ఇడిసిపోతే అదే పోలు. జాగ్రత్త అండి, జాగ్రత్తగా బ్రతకటం నేర్చుకోవాలి. మనిషిలో అహం ఎక్కువైపోయింది, గర్వం ఎక్కువైపోయింది. డబ్బే సమస్తం కీడు. దేవుడు అదే చెప్తున్నాడు. తగును మట్టుకే ఉండాలండి. డబ్బు అనేకమైన కోణాల్లో మనిషిని చిందరవందర చేస్తుంది. హృదయం సరిగ్గా ఉండదు, సమాధానం ఉండదు, ఇంట్లో శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, గలిబిలిగా ఉంటుంది మన జీవితాలు. కానీ దేవుని బిడ్డలారా తెలుసుకోండి, కడవర దినాల్లో ఉన్నాం. అందరూ పాపం చేసిన వారమే, పాపం లేనంటి వారు ఎవరో లేరు. సమయం చాలా దగ్గర ఉంది. క్రీస్తు వారు రానే అయి ఉన్నారు. ఆత్మకు సావుందా? ఆత్మ సావు లేదండి, ఆత్మ సావు లేదు. చచ్చిపోయాక బ్రతుకుంది, చాలా బ్రతుకుంది దేవుని దగ్గర. కానీ దేవుని పిల్లలారా, కళ్ళు తెరవండి, మనోనేత్రాలు తెరవండి, శుభ్రంగా బ్రతకండి. పిల్లల్ని దేవుడి యందు భయభక్తులతో పెంచాలి. పిల్లలు ఉద్యోగం చేయాలని తల్లిదండ్రులు ఆశపడతారు, సాధ్యమే. ఆ ఉద్యోగానికి వెళ్ళాక అంతా బిజీ, దేవుడి గుడికి కూడా రానంత స్థితికి దిగజారిపోతారు, బిజీ అయిపోతారు. డబ్బు మీద వ్యామోహం పెరుగుద్ది. ఆ డబ్బే మనల్ని సమస్తం కీడుకి మూలం. దేవుణ్ణి గుడికి వెళ్ళాం, వాక్యం చదవం, వాక్యం ఏం చెప్తుందో తెలియదు. పిల్లలు అదో పాలు చూస్తున్నాం, పిల్లలు వెళ్ళి ఎలా అయిపోతున్నారు. ఈ సెల్ ఫోన్ టీవీలు వచ్చాక ఎలా అయిపోతున్నారండి. వాటికి అలర్ట్ అయిపోయి మన జీవితాలు సాతానికి అప్పచెప్పేసాం. సాతాన్ గాడికి మంచి పని తప్పింది. ఎలా అంటే ఈ టీవీలు సెల్ ఫోన్లు వచ్చాక ఆడు ఈజీగా ఉన్నాడు, ఊరికనే పడిపోతున్నారు. ఆడు ఏం కూర్చుని చూస్తాడంతే పడిపోతున్నారు. దయచేసి సీరియల్ చూడమాకండి, టీవీ జోలికి వెళ్ళమాకండి. దేవుని పిల్లలారా, బాగానే చెప్తున్నాం మనం, చనిపోతే మన బాధ ఎవరో చూడలేరండి. ఇక్కడ ఉన్నంతసేపే కాదండి, భయభక్తులు ఎప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి.
దేవుడు లేకపోతే మన హృదయంలో సాతానుగాడు తిష్ట వేస్తాడు. ఆ సాతానుగాడు ఉండటం వల్లే మనం అదో పాలైపోతున్నాం అండి. మన కుటుంబాలు చిందరవందర అయిపోయి అపవాది ఎత్తుగడలకు ఉంచేస్తుంది, మనకు మనోనేత్రాలు మూసేసింది. అసలు మనం ఎలా జీవిస్తున్నామో ఎలా ఉంటున్నామో ఏమీ తెలియదండి. ఒక మనిషి చీకట్లో ప్రయాణం ఎంత లెక్క వెళ్తాడండి? ఎంత లెక్క వెళ్ళలేడు. వెలుగులో చాలా లెక్క వెళ్ళిపోతాడు. ఆ వెలుగే క్రీస్తు. మనం ప్రేమిస్తాకే ఆయన యేసయ్య ఎన్ని పాటలు పాడ్డాడండి, ఎంతో శ్రమ అనిపించాడు. అది మనకేం తెలియట్లా. ఇంట్లో ఉంటున్నాం, తింటున్నాం, ఉద్యోగాలు చేసుకుంటున్నాం. మరి దేవుడి గురించి ఎందుకు ఆలోచించరు? పిల్లలకు పెళ్ళి ఎలా చేద్దామా, ఏ చదివిద్దామా, ఏ కాన్వెంట్లో ఎలా ఉంటారా, ఎక్కడ బాగా చదువుతారా, ఇల్లు ఏ సిమెంట్తో కట్టుకుంటే గట్టిగా ఉంటుంది, వీటి మీదే మనస్సు. అంటే బైబిల్ చదువుకుందాం, క్రమం తప్పకుండా వాక్యం విందాం, వాక్యంతో సరి చేసుకుందాం. వాక్యం అనేది అర్థం అండి. నీ బ్రతుకు నా బ్రతుకు ఎలా ఉందో వాక్యం తేటగా బయలుపరుస్తుంది. అసలు బైబిలే చదవంగా మనం. రెండంచుల ఖడ్గం వాక్యం, మన జీవితాలను కట్టేది వాక్యం. దేవుడి చిన్న మాటలు దీవించును గాక. ఈ సమయం దగ్గరకు వచ్చింది. అయ్యగారికి వందనాలు ఈ సమయం ఇచ్చినందుకు.
venkatrao garu జనరల్గా మనం ఏ విధంగా జీవించాలి, దేవుని ఏ విధంగా విశ్వసించాలి, మన జీవితాలు ఏ విధంగా సరి చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా చెప్పారు. అయితే మరి మనకు